Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్యలో వీడియోస్ ఏం పెడతలేదు, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ పెరగట్లేదని నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనమాట. ఈ రోజు నుంచి పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పప్పు పెట్టాను. పప్పు ఒక త్రీ విజిల్స్ వేసాక పక్కన పెట్టాను. తర్వాత వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. సాంబార్ పెడుతున్నాను. ఆనపకాయ, బెండకాయ, ములక్కాడ, టమాటా, క్యారెట్ కట్ చేసి పెట్టాను ఆయిల్ పోసి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి, కొంచెం దీంట్లోకి సరిపడినంత కారం వేసేసి మగ్గ పెడుతున్నాను అనమాట. మగ్గ పెట్టేసాను. అది మగ్గ మగ్గినప్పటికి పప్పు అయితే తీసి కొంచెం మ్యాష్ చేయాలి. దీంట్లోకి సరిపడినంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను, రసం తీసి పెట్టుకున్నాను రసం తీసి పెట్టుకున్నాను అదైతే పప్పు అయితే మ్యాష్ చేసేసి ఇందులో సరిపడినంత పప్పు అయితే ఇందులో వేసేసుకుంటాను నేను. వేసేసుకుని ఆ చింతపండు రసం అయితే ఇందులో వేసేసి అయితే కొంచెం సేపు మరిగాక దీంట్లో కొత్తిమీర వేసేసి తర్వాత తాలింపు వేసేసుకుంటే మన సాంబార్ రెడీ అయిపోయినట్టే. సాంబార్ అయితే నేను ఎలా సింపుల్గా చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఫేస్బుక్ కూడా ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులోకి సరిపడినంత పప్పు అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఒక రెండు గరిటెల పప్పు అయితే వేసేసుకుంటున్నాను. చింతపండు రసం తీసి పెట్టాను అన్నాను కదా, ఆ చింతపండు రసం కూడా ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఈ వెజిటబుల్స్కి పప్పుకి ఈ కప్పుడు చింతపండు రసం అయితే సరిపోతుంది. కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఎంత చిక్కగానే పెడదాం అనుకుంటున్నాను నేను, అందుకని చిక్కగా పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం మరిగాక ఇందులో కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర వేసేసి కొద్దిగా మరిగాక తాలింపు వేసేసుకోవడమే, అంతే సింపుల్గా. ఇలాగా వెజిటబుల్స్ అన్నీ వేసుకుంటే సాంబార్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మరిగిపోయింది, తాలింపు పెట్టేస్తున్నాను. మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసేసి తాలింపు పెట్టేస్తే మన ఎమ్మీ ఎమ్మీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. Simple recipe. Bye bye, see you next video.